హలో పెనుబల్లి, ఇప్పుడు నేను మీకు ఒక best and better bumper offer మీతో చెప్పబోతున్నాను. ఈ సెప్టెంబర్ 18వ తేదీ నుండి 10% GST తగ్గుతుంది. అది మీకు తెలుసా? అయితే ఈ సందర్భంగా మన కమల్ మిత్ర మోటార్స్ సత్తుపల్లి వారు మన పెనుబల్లిలో ఫెస్టివల్ కౌంటర్నే ప్రారంభిస్తున్నారు. అయితే దీంట్లో మాకేంటి ఉపయోగం అని ఆలోచిస్తున్నారా? చెప్తాను వినండి.
చెప్పు.
ఈ ఫెస్టివల్ కౌంటర్లో వాహనాలు కొనుగోలు చేసిన ప్రతి ఒక్కరికి కూడా లక్కీ కూపన్తో పాటు మరెన్నో రకాలైనటువంటి ఆకర్షణీయమైన బహుమతులు కూడా అందిస్తున్నారు. ఇది మాత్రమే కాకుండా అతి తక్కువ డౌన్ పేమెంట్తో మీకు నచ్చిన వాహనాన్ని తీసుకుని వెళ్ళొచ్చు కూడా. ప్లాటినా 100 ES down payment 9,999 రూపాయలు మాత్రమే. పల్సర్ 125 డౌన్ పేమెంట్ 12,999 రూపాయలు మాత్రమే. పల్సర్ 150 డౌన్ పేమెంట్ 19,999 రూపాయలు మాత్రమే. మరి ఈ ఫెస్టివల్ కౌంటర్లో మీకు నచ్చిన వెహికల్ని అతి తక్కువ డౌన్ పేమెంట్తో, ఆకర్షణీయమైన బహుమతులతో మరియు 10% GST డిస్కౌంట్తో మీ సొంతం చేసుకోండి. ఈ ఫెస్టివల్ కౌంటర్ అడ్రస్ కావాలా?
అడ్రస్ పెట్టు.
అయితే మన పేజ్ని ఫాలో చేయండి. వెంటనే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Festival counter address RK function hall ఎదురుగా రింగ్ సెంటర్ దగ్గర పెనుబల్లి. వివరాలకు సంప్రదించవలసిన నెంబర్లు 9848009699.